పెద్దలు అందించిన సాంస్కృతిక సాంప్రదాయాలను కొనసాగించినప్పుడే కుటుంబ సంబంధాలు మెరుగుపడతాయని రాష్ట్ర పురపాలక పట్టణ అభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ తెలిపారు. పెన్నా నది ఒడ్డున ఒరిగిన గొబ్బెమ్మల నిమజ్జన కార్యక్రమానికి హాజరయ్యారు. భోగి, సంక్రాంతి, కనుమ పండుగల అనంతరం పెన్నా నదిలో గొబ్బెమ్మలను నిమజ్జనం చేసి తమ ఇష్ట దేవతలను కొలుస్తారని, గొబ్బెమ్మల పండుగకు విచ్చేసిన భక్తుల కోసం మున్సిపల్ శాఖ, ఇరిగేషన్ శాఖ, పోలీస్ తదితర శాఖ సమన్వయంతో ఏర్పాట్లు చేశారని మంత్రి అభినందించారు. ఈ యొక్క కార్యక్రమంలో టీడీపీ సీనియర్ నాయకులు వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి, మాజీ మున్సిపల్ చైర్మన్ తాళ్లపాక అనురాధ, కపిల రేవతి, నగర అధ్యక్షుడు మామిడాల మధు, డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్, అన్ని శాఖల ఉన్నతాధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అమ్మో తట్టుకోలేమమ్మ తల్లి, జాగ్రత్త. సో
నువ్వు లేచిపోతే ఎదురుగా అక్కడ మా అమ్మ కనిపిస్తుందా? తర్వాత మీకు నిజంగానే పెళ్లి జరుగుతుంది. ఏది ఒకసారి హాయ్ చెప్పండి ఇలాగా రాజీ గారు. ఆ, అది
అత్తమ్మ బాగున్నారా?
అత్త నీకు అత్తమ్మ నీకు నేనేదో సద్దాం గారితో కొంచెం కలుపు అత్తమ్మకి ఏంటి చెప్పలేదా మీరు మన గురించి?
వీధిలో తిరుగుతాయి కుక్క. ఇది గత రెండు వారాల నుంచి మహిళ నుంచి పోతలేదు. ఒక పది నిమిషాలు బ్రేక్ తీసుకొని మళ్ళీ
Hello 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 hello.
అలా డాన్స్ స్టేజ్ మీదకి రావాలి.
గొబ్బె గొబ్బెమ్మల నిమజ్జనం ఎంతో కోలాహలంగా ఈరోజు నెల్లూరులో జరుగుతుంది. ఇక్కడ వచ్చిన వాళ్ళు చెప్పడం ఏంటంటే, గతంలో ఎప్పుడు కూడా ఇంతమంది ప్రజలు ఇక్కడికి రాలేదు, ఈ సంవత్సరం ఇంతమంది యాక్చువల్గా వచ్చారు అని చెప్తుంటే నిజంగా నాకు ఎంతో ఆనందంగా ఉంది.
ఎందుకంటే ఈ నెల్లూరులో ఈ చేసే ఫంక్షను ఇక్కడ జరుగుతుంది, రివర్కి అవతల సైడ్ కూడా యాభై మూడవ డివిజన్ జరుగుతుంది. దీనికి అటు మున్సిపల్ శాఖ, రెవెన్యూ శాఖ, పోలీస్ డిపార్ట్మెంటు, తర్వాత ఎండోమెంట్స్ డిపార్ట్మెంటు, తర్వాత ఇరిగేషన్ డిపార్ట్మెంటు, అందరు అధికారులు ఎవరి వర్క్ను వాళ్ళు చాలా చక్కగా నిర్వహించారు. వాళ్ళందరినీ కూడా అభినందిస్తున్నాను. అదేవిధంగా సాంస్కృతిక కార్యక్రమాలు హరిబాబు అండ్ టీం వాళ్ళు యాక్చువల్గా చేస్తున్నారు, వారిని కూడా ప్రత్యేకంగా అందిస్తున్నాను. అదేవిధంగా దీనికి సంబంధించిన కార్పొరేటర్ కూడా, కార్పొరేటర్ మరియు ప్రజాప్రతినిధులు కొందరు ఇక్కడ దగ్గరుండి ఈ కార్యక్రమాలన్నీ చూశారు. వాళ్ళందరినీ కూడా ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ఇటువంటి కార్యక్రమాలు జరగటం వల్ల సంబంధాలు, మనుషుల మధ్య సంబంధాలు పెరుగుతాయి. ఎందుకంటే ఇక్కడ మెయిన్గా ఈ గొబ్బెల దాంట్లో ఏంటంటే నీళ్లలో గొబ్బెమ్మలు వదలటం, రెండవది కుటుంబ సమేతంగా ఇంట్లోనే భోజనాలు వండుకొని అది తెచ్చుకొని అందరూ కూర్చొని తింటుంటారు. అంటే ఇక్కడ తినమనే దానికంటే కూడా అందరూ కలిసిమెలిసి ఉండటం, ఒక అన్యోన్యత, ఆ బంధాలు పెరిగే యొక్క జరుగుతుంది. అటువంటి కార్యక్రమాన్ని ఫ్యూచర్లో ఇంకా కూడా ఇంకా ఘనంగా నిర్వహిస్తామని నెల్లూరు ప్రజలందరికీ తెలియజేస్తున్నాను. Thank you.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.